చాలా మంది పూజా రూమ్ కి సంబంధించి డోర్ ఎలా డిజైన్ చేసుకోవాలి ఏంటని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన డోర్ అయితే చూపిస్తున్నాను చూడండి. డోర్స్ రెండు డోర్స్ కు వచ్చేసరికి లక్ష్మీదేవి బొమ్మలు ఏవైతే ఉంటాయో వీటిని వుడెన్ తోటి చెక్కి అష్టలక్ష్మి విగ్రహాలు అంటారు కదా, ఆ టైపు డిజైన్ అన్నమాట. ఫుల్ టేక్ వుడెన్ డోర్ అన్నమాట. ఈ డోర్ కి చుట్టూ వచ్చే ఫ్రేమ్ ఏదైతే ఉంటుందో ఈ ఫ్రేమ్ కి సంబంధించి మనకి దశావతారాల బొమ్మలు ఏవైతే ఉంటాయో ఆ బొమ్మల్ని చాలా నీట్ గా చాలా అందంగా వచ్చేటట్లు చుట్టూ ఫ్రేమింగ్ కి చెక్కి, అలాగే పైన వైపు మనకి అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉంటుంది కదా, ఆ టైపు డిజైన్ అయితే తీసుకొని అటువైపు ఇటువైపు శంకు చక్రాలు ఇలాంటివన్నీ కూడా డిజైన్ చేసి చాలా బ్యూటిఫుల్ గా ఈ యొక్క పూజా రూమ్ కి ఎంట్రన్స్ డోర్ ని డిజైన్ అయితే చేయటం జరుగుతుందండి. ఈ డోర్ పూర్తయిన తర్వాత మీకు ఎలా ఉంటుంది అనేది నేను ఫుల్ వీడియో చెప్తాను. అలాగే ఫుల్ టేక్ వుడెన్ డోర్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటనేది ఫుల్ వీడియో మీకు కింద అయితే కనిపిస్తూ ఉంటుంది, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.